హలో హాయ్ అండి అందరికీ, welcome to Ammu's kitchen. ఈరోజు మన రెసిపీ సేమియా బూరెలు. సేమియా బూరెలు ఎలా ఉంటుంది, ఏం చేసుకోవాలి, ఎట్లా అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తానండి. ఒక కప్పు సేమియాని తీసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. చూడండి, మనకి మంచిగా బంగారు వర్ణంలో వచ్చాయి ఇవి. వీటిని ఇప్పుడు దీంట్లోనే మనము ఒక కప్పు హాట్ వాటర్ని పోసుకొని ఈ సేమియాని మంచిగా ఉడకబెట్టుకుందాము. నేనైతే ఒక కప్పు సేమియా తీసుకున్నాను. దీంట్లో మంచిగా వేగగానే హాట్ వాటర్ ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల హాట్ వాటర్ తీసుకున్నాను. ఈ సేమియా ఇందులో మంచిగా మెత్తగా ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, దీన్ని సేమియాని మంచిగా ఉడకనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనం హాట్ వాటర్ పోసి మంచిగా ఈ సేమియాని ఉడకబెట్టాం కదా, ఇది మంచిగా పలుకుగా ఉడికిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, మంచిగా ఉడికిపోయింది ఇది. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు మనం దేంతో అయితే ఉప్మా సేమియా తీసుకున్నామో దాంతో ఒక కప్పు బెల్లం కూడా వేసుకుందాము. ఈ బెల్లం మంచిగా సేమియాతో మంచిగా కలిసేట్టు ఈ బెల్లం అంతా మంచిగా కరిగి సేమియా దీన్ని ఈ బెల్లం మంచిగా కరిగేట్టు మంచిగా అంతా కలిపి ఒక మూడు నిమిషాలు మంచిగా ఉడకనిద్దాము. బెల్లం మొత్తం కరిగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోనే ఇలాచి పొడి కూడా వేసుకుందాము. చూడండి, ఇలాచి పొడి కూడా వేసుకొని దీన్ని అంతా కలిసేట్టు కలుపుకోవాలి. ఇది మంచిగా దగ్గర పడాలండి. చూడండి, మనం ఇలాచి పొడి కూడా వేసాం కదా, ఇందులోనే ఒక టూ స్పూన్స్ కొబ్బరి పొడి కూడా వేసుకుందాము. ఈ కొబ్బరి పొడి చాలా టేస్ట్ ఇస్తుందండి. ఒక టూ స్పూన్స్ కొబ్బరి పొడి కూడా వేసుకొని మంచిగా ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూను నెయ్యి కూడా వేద్దాము. చూడండి, నెయ్యి కూడా వేసి మొత్తం అంతా కలిసేట్టు మంచిగా కలపాలి. చాలా టేస్ట్ ఉంటుంది ఇది, మీరు కూడా ట్రై చేయండి. సేమియా బూరెలు ఇన్స్టెంట్గా అవుతుంది, తొందరగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పచ్చి కొబ్బరి వేస్తే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే ఎండు కొబ్బరి పొడి వేశాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి. చూడండి ఎంత ఇలా దగ్గరికి మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ పొయ్యి మీద బాండి పెట్టుకొని ఒక కప్పు, మనం ఏ కప్పు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు నీళ్ళు పాలు పోసుకోవాలండి. ఒక కప్పుకి మనం సేమియా ఒక కప్పు తీసుకున్నాం కదా, పాలు ఒక కప్పు తీసుకున్నాము. ఇంకొక హాఫ్ కప్పు వాటర్ కలిపి మంచిగా మరగ మరగపెట్టుకుందాము. చూడండి, మనం ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్పు పాలల్లో ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసి మంచిగా కలుపుదాము. చూడండి ఫ్రెండ్స్, మన బొంబాయి రవ్వని కూడా ఇలా మంచిగా దగ్గరికి ఉడకబెట్టుకోవాలి. సో ఇప్పుడు బూరెలు ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇలా మంచిగా దగ్గరికి అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న సేమియా మిక్చర్, బొంబాయి రవ్వ మిక్చర్ని ఇలా లోపల స్టఫింగ్ చేసి సేమియా మిక్చర్ని ఇలా రవ్వ పైన కోట్ చేసుకొని వీటిని మంచిగా ఇలా ఉండల్లా చేసుకొని మనం వేడివేడి నూనెలో వేసుకొని కాల్చుకుందాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మన వేడి వేడి సేమియా బూరెలు రెడీ అయిపోయి చూడండి, ఇలా లోపల స్టఫింగ్ పెట్టి సేమియా స్టఫింగ్ పెట్టి మనం బొంబాయి రవ్వని ఇలా పైన పెట్టేసి ఇలా మంచిగా చేసుకున్నాము. మన అమ్మూస్ కిచెన్ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి. Bye friends.